హాయ్ అండి, ఈరోజైతే మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని చేసుకుందామండి. ఈ chicken fry piece biryani Rajahmundry special, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఎంతో స్పైసీగా, టేస్టీగా, అలాగే ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని అయితే ఇప్పుడు మనం చేసేసుకుందాం. వచ్చే సండే తప్పకుండా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోనికి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ 750 గ్రామ్స్ వరకు చికెన్ని తీసుకున్నాను. చికెన్ అనేది ఇలా పెద్ద పీసులు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు రకాల మసాలాన్ని మనం తయారు చేసుకోవాలి. ఒకటి రైస్లోకి, ఇంకొకటి చికెన్లోకి. ఇప్పుడు రైస్లోకి కావలసిన మసాలాలను అయితే చూసేద్దాం. దీనికి హాఫ్ స్పూన్ షాహీ జీరా, 2 ఇంచుల చెక్క, 6 లవంగాలు, 4 యాలకులు, 2 తోక మిరియాలు, 2 స్టార్ ఫ్లవర్స్, 1 టీ స్పూన్ కుంకుమ పువ్వు, 1/4 జాపత్రి, 2 బిర్యానీ ఆకులు, 4 మరాఠీ మొగ్గలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవే మనం బిర్యానీ రైస్లో యూజ్ చేస్తాం. ఇప్పుడు మనం చికెన్లోనికి కావాల్సిన మసాలాని కూడా చూసేద్దాం. ఒక 5 ఎండుమిర్చి, టీ స్పూన్ మిరియాలు, హాఫ్ జాపత్రి, నల్ల మిరియాలు హాఫ్ టీ స్పూన్, 5 యాలకులు, 2 మరాఠీ మొగ్గలు, టీ స్పూన్ షాహీ జీరా, 2 స్టార్ ఫ్లవర్స్, 2 ఇంచుల చెక్క, ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 8 లవంగాలు, చిన్న బిర్యానీ ఆకు. వీటన్నిటిని మనం పచ్చిగానే పొడి చేసుకొని ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, చికెన్ కోసం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అందులోది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా మరిగించుకోవాలి. నీరు బాగా మరిగిన తర్వాత ఈ చికెన్ని యాడ్ చేసుకొని ఒక 6 to 7 minutes పాటు మనం కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ని కుక్ చేసుకునేటప్పుడు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మనకి 6 to 7 minutes పాటు చికెన్ని కుక్ చేసుకుంటే చికెన్ అనేది మనకి 60% వరకు కుక్ అయిపోతుంది. మనకైతే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ని పక్కకు తీసి పెట్టేసుకుందాం. ఈ వాటర్ని పడేయకుండా ఉంచుకోవాలి. దీన్ని బిర్యానీ రైస్లోనికి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గీని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గీ యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ మరింత టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనం 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని మనం చికెన్ మసాలాని తయారు చేసి పెట్టుకున్న దానిలోంచి 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెను ఇందులో సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో చికెన్ కుక్ చేసినప్పుడు వచ్చిన వాటర్ని ఒక గరిటెడు వరకు యాడ్ చేసుకొని చికెన్ని మనం బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేయడం వల్ల చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలి. ఇలా 3 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసుకొని అందులో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మనం 3 to 4 times వరకు మూత పెట్టుకుంటూ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయండి. అలా పట్టడం వల్లే ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మరింత టేస్టీగా ఉంటుంది. చూసారా చికెన్ అనేది ఎంత టెండర్గా, జ్యూసీ జ్యూసీగా, కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనకైతే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దించే ముందు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని దించేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ అలాగే గీని యాడ్ చేసుకొని ఇవి మరిగిన తర్వాత ఇందులో ఆల్రెడీ తీసి పెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదండి, ఆ స్పైసెస్ అన్నింటినీ యాడ్ చేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర అలాగే మిర్చిని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మనకి ఫ్రై అయ్యాయి కదా, ఇందులో మనం చికెన్ మసాలా చేసి పెట్టుకున్న దానిలోంచి కొంచెం నేను చికెన్ మసాలా పక్కకు తీసి పెట్టుకున్నాను. ఆ మసాలాని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే 700 గ్రామ్స్ వరకు రైస్ని చేస్తున్నానండి. అంటే 3 గ్లాసుల రైస్ని చేస్తున్నాను. 3 గ్లాసుల రైస్కి నేనైతే ఇక్కడ 5 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇలా మనకి బాస్మతి రైస్ కాబట్టి 5 గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ని అయితే ఈ విధంగా కడిగేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను 3 గ్లాసెస్ రైస్ని. మనకి వాటర్ అనేది ఎంత బాగా మరిగితే ఆ మసాలాలోని కషాయం మనకి వాటర్లోనికి అంతలా దిగుతుందండి. మనకైతే వాటర్ మరిగిపోయింది కాబట్టి ఈ రైస్ని మనం యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఎప్పుడు మనం రైస్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అలాగే ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుంటే ఓకే, అంతేకాని అస్తమాను గరిటె పెట్టి అయితే కలపకూడదు. ఇలా మనకి 40 to 50% cook అయిన తర్వాత ఇందులో నేను కొంచెం సాఫ్రాన్ని యాడ్ చేశాను. ఇది మన చాయిస్ అండి, మన ఇష్టం, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇందులో మనం గరిటె పెట్టకుండా మనమైతే బిర్యానీ రైస్ని కంప్లీట్గా కుక్ చేసేసుకోవాలి. చూసారా, మనకైతే రైస్ కుక్ అయిపోయింది కదా, ఎంత బాగా కుక్ అయిందో రైస్. ఇప్పుడు బిర్యానీ కుక్ అయిపోయింది, అలాగే చికెన్ కూడా కుక్ అయిపోయింది. కాబట్టి ఈ కుక్ అయిపోయిన చికెన్ని మనం బిర్యానీ పైన వేసేసుకోవడమే.
ఇప్పుడు ఈ చికెన్ని బిర్యానీ పైన ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు అట్లాగే వదిలేయాలి. అలా చేస్తే చికెన్ ఫ్లేవర్ రైస్కి, రైస్ ఫ్లేవర్ చికెన్కి పట్టి ఫ్రై పీస్ బిర్యానీ మరింత టేస్టీగా ఉంటుంది.
ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే స్పైసీగా ఉంటుంది. మీరైతే వచ్చే సండేని ట్రై చేసి తప్పకుండా ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thanks for watching.